Pushpa two trailer launch అయింది, అది కూడా బీహార్ క్యాపిటల్ పాట్నాలో. అక్కడ కూడా ఆడియన్స్ మామూలుగా రిసీవ్ చేసుకోలేదుగా. అరుపులు, కేకలు, అబ్బో అబ్బో అబ్బబ్బో మాటలు లేవు. ఇక ట్రైలర్ విషయానికి వస్తే అద్భుతంగా ఉంది. కథ కూడా కొంచెం రివీల్ చేసినట్టు కొంచెం రివీల్ చేయనట్టు కన్ఫ్యూజ్ చేసేసారు. కానీ మేమేం చేసాం తెలుసా, స్లో మోషన్లో పెట్టుకొని చూసేసాం. సో కొన్ని పాయింట్లు కనబడేసాయి, అవేంటో మేము చెప్తాం, మీరు కూడా చూసేయండి. ఫస్ట్ కరెక్ట్గా ట్రైలర్ స్టార్ట్ అయిన ఎనిమిది సెకండ్లకి జగపతి బాబు కనిపిస్తాడు. ఫస్ట్ పార్ట్లో ఈ క్యారెక్టర్ కనిపించలేదు కదా, మరి ప్రస్తుతానికి తను ఒక రాజకీయ నాయకుడిగా, అది కూడా పుష్పరాజ్ గురించి మొత్తం వివరాలు తెలుసుకోవడానికి ప్రయత్నం చేస్తున్నట్లుగా చూపించారు. ఇక నెక్స్ట్ ట్రైలర్ ఒక నిమిషం ముప్పై ఐదు సెకండ్ల దగ్గర మన పుష్పరాజ్ ఇంటర్నేషనల్ డీలర్స్తో డీల్ చేస్తున్నట్లు చూపించారు. ఏంటి మన పుష్ప ఆ బ్యాంకాక్ చైనా వాళ్ళతో డీలింగ్ పెట్టుకుంటాడా ఏంటి? డైరెక్ట్ లోకల్ టు ఇంటర్నేషనల్ అన్నమాట. ఇక మనం ఇప్పటికే డిసెంబర్ ఆరు రిలీజ్ డేట్ పోస్టర్ చూసాం కదా, దాంట్లో అల్లు అర్జున్ ఒక కత్తి పట్టుకొని కాకి డ్రెస్లో ఉంటాడు. కాబట్టి ఇప్పుడు ట్రైలర్ విషయానికి వస్తే కరెక్ట్గా పదమూడు సెకండ్ల దగ్గర సీ పోర్ట్ కనిపిస్తుంది. సో ఇక్కడ ఎర్రచందనాన్ని సముద్రం ద్వారా వేరే దేశానికి స్మగ్లింగ్ చేస్తాడేమో. ఇక ఈ కత్తి పట్టుకున్న ఫైట్ సీక్వెన్స్ ఉండొచ్చు. ఇంకా యాభై రెండు సెకండ్ల దగ్గర, ఒక నిమిషం ఏడు సెకండ్ల దగ్గర కూడా పోర్టు ఫైట్ సీక్వెన్స్ కనపడుతోంది. అక్కడ పుష్పరాజ్ నీళ్ళల్లో పడిపోవడం, మళ్ళీ కొంతసేపటి తర్వాత వాటర్లోంచి బయటకు వచ్చి ఇంటర్నేషనల్ డీలర్స్తో ఫైట్ కూడా చూపించారు. సో మొత్తానికి పుష్పరాజ్ ఇంటర్నేషనల్ లెవెల్లో ఎర్రచందనం స్మగ్లింగ్ చేస్తున్నాడన్నమాట. ఇదే కదా ఆ పోస్టర్లో ఉన్న కత్తి ఫైట్. ఇక నెక్స్ట్ ఫైట్ సీక్వెన్స్ గురించి మాట్లాడితే ఒక్క నిమిషం ఆరు సెకండ్ల దగ్గర అల్లు అర్జున్ జాతర ఫైట్ కనిపిస్తుంది. మళ్ళీ ఒక్క నిమిషం నలభై ఏడు సెకండ్ల దగ్గర హెలికాప్టర్ నుంచి పుష్పరాజ్ దిగుతున్నట్లు చూపించారు. ఈ ఫైట్ సీక్వెన్స్ కూడా మళ్ళీ కొన్ని చోట్ల పుష్పరాజు హెలికాప్టర్ని పట్టుకొని గన్తో కాలుస్తున్నట్లు చూపించారు. ఇక్కడంతా జాతర చీరలో పుష్పరాజ్ కనిపిస్తాడు. మరి ఆ చీర పోస్టర్ కూడా సోషల్ మీడియాలో చాలా ట్రెండ్ అయింది కదా. ఇక తర్వాత ఒక నిమిషం ఇరవై ఐదు సెకండ్ల దగ్గర ఎవరో చనిపోయినట్టు చూపించారు. అదెవరబ్బా మరి. ఇక చాలా ముఖ్యమైన ఎలిమెంట్ ట్రైలర్లో ఒక్క నిమిషం ముప్పై సెకండ్ల దగ్గర వస్తుందండి బాబు. ఆ అరగుండు వేసుకొని నవ్వుతూ ఉన్నాడు చూడండి, అతను ఎవరో కాదు, కన్నడ నటుడు తారక్ పొన్నప్ప. కేజీఎఫ్ సినిమాలో కూడా ఉన్నాడు. కావాలంటే గూగుల్ చేయండి, గూగుల్ తల్లి అన్నీ చెప్పేస్తుంది కదా.
అరగుండు ఒకటే కాదు, ఆ మేకప్ ఏంటి, మెడలో చెప్పుల దండేంటి, ఏదో పాతకాలంలో మనిషిని అవమానించడానికే ఈ శిక్ష వేస్తారు కదా. మరి తారక్ కదేంటో పెద్ద తెర మీదే చూడాలి. ఇది మా pushpa two trailer break down. ఇక్కడ అనసూయ, సునీల్ ఇంకా శ్రీవల్లి పాత్రలు కూడా చూపించారు. ఇక శ్రీలీల గురించి తెలిసిందే కదా, స్పెషల్ సాంగ్తో అలరించబోతోంది. ఇది pushpa two సంగతి. మేమేమన్నా ముఖ్యమైన బిట్స్ మర్చిపోతే కమెంట్స్ విభాగంలో మీరు కూడా చెప్పేయండి.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.